విశ్వాస జీవితంలో కూడా భయముతో, దేవా నువ్వు నాకు రక్షణ ఇచ్చావు, నీ రక్షణ యొక్క ఎంత అమూల్యమైనదో ఎంత ప్రశస్తమైనదో నాకు తెలుసయ్యా, నీవు నాకు ఇచ్చిన కృపలన్నిటినీ కూడా నేను వినయముతో, విధేయతతో, దీనత్వముతో కాపాడుకుంటూ కొనసాగించడానికి నాకు సహాయము దయచే. గర్వింపక భయపడుము. ఎందుకంటే రూట్ మిమ్మల్ని భరిస్తుంది, వేరు కొమ్మను భరిస్తుంది, కానీ కొమ్మ వేరును భరించడం లేదు. అది దేవుని వాక్యంలో వ్రాయబడుతున్న ఒక అద్భుతమైన రీజన్. ఎవరు ఎవరు చేసేదంతా సఫలమవుతుంది విఫలమవ్వకుండా అంటే నీటి కాలువల యోరను నాటబడినదై. దేవుని వాక్యము నీరుతో పోల్చబడిందండి. God's word is the living water. జీవజలము దేవుని వాక్యము. దేవుని వాక్యమని నీటి కాలువల యోరన ఎవరు నాటబడి ఉంటారో ఆకు వాడరంట. ఏదో చెట్టు ఉంది అంటే ఉందన్నట్టు కాదంట, ఆకే వాడిపోదంట. అంటే ఎప్పుడు పచ్చగానే ఉంటారు, తన కాలమందు ఫలమిస్తారు. You will keep on bearing fruit when you are rooted in Christ. క్రీస్తు ప్రభువులో నాటబడితే ఎప్పుడు మనం ఫల ఫలాలు ఫలిస్తూనే, ఆత్మఫలము ఫలిస్తూ దేవుని మహిమపరుస్తూ మనము సాగుతాం.